INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఆస్పరి మండలం హాలిగేర గ్రామానికి చెందిన లక్ష్మణ్, లక్ష్మీ దంపతుల కుమార్తె శిరీషకు అనారోగ్యంతో రెండు కాళ్లు స్వాధీనత కోల్పోయి ఆ కుటుంబం చాలా బాధపడుతుంది. చికిత్స కొరకు ఏ హాస్పిటల్కు వెళ్లినా లక్షల్లో డబ్బు ఖర్చు అవుతుందని వైద్యులు చెబుతున్నారని, తమకు అంత ఖర్చు పెట్టే స్తోమత లేక కన్న కూతురికి సరైన వైద్యం చేయించలేక ఆ బాధను ఎవరికి చెప్పుకోగలో అర్థం కాక వాళ్లలోనే వాళ్ళు కుమిలిపోతున్నారు. విషయం తెలుసుకున్న జనసేన పార్టీ ఆస్పరి మండల ప్రధాన కార్యదర్శి తలారి హనుమేష్, జన సైనికులు హనుమంతు, మునిస్వామి, ధనంజయ స్థానిక యువకులతో కలిసి ఒక వీడియో రూపంలో సమస్యను ప్రజల ముందుకు తెచ్చి తగిన ఆర్థిక సహాయం అందించవలసిందిగా కోరారు. సదరు బాధితులకు సహాయం చేసేందుకు ఫోన్ పే నంబర్ సోషల్ మీడియాలో పెట్టడంతో పార్టీలకు అతీతంగా మానవత్వంతో ఎవరికి తోచినంత వాళ్ళు సాయం చేయగా సమకూరిన 6000 రూపాయల మొత్తాన్ని నేడు శిరీష ఇంటి వద్దకు వెళ్లి జనసేన పార్టీ ఆస్పరి మండల ప్రధాన కార్యదర్శి హనుమేష్, జన సైనికులు హనుమంతు, మునిస్వామి, ధనంజయ, నాగరాజు, మారుతి శిరీష కుటుంబానికి అందజేశారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఆస్పరి మండలం అలిగేరి గ్రామానికి చెందిన శ్రీ తలారి లక్ష్మణ లక్ష్మీ గార్ల పెద్ద కుమార్తె అయినటువంటి శిరీష చాలా రోజుల నుంచి కాళ్ళు పడిపోవడంతో వాళ్ళ కుటుంబం భావోద్వేగానికి గురైంది. లక్ష్మణ గారు లక్ష్మీ గార్ల దంపతులు చాలా బాధతో వాళ్ళ ముందునే ఆర్థికంగా వెనుకబడ్డారు. కానీ పాపకు ఈ విధంగా జరిగిన వెంటనే చాలా హాస్పిటల్కి వెళ్ళారు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు, చాలా ఖర్చు అయింది. వాళ్ళ ఆర్థికంగా ఇబ్బందులున్నా నా కూతురు బాగా కావాలని చాలా చూపించుకోవడం జరిగింది. కానీ ఎక్కడ వెళ్ళినా లక్షల లక్షల్లో హాస్పిటల్ ఖర్చు అవ్వడంతో వాళ్ళకి ఏమీ తోచక ఇంకా మా పరిస్థితి, మాతో డబ్బులు లేవు, బయటికి పనికి వెళ్తే కానీ డొక్కని పరిస్థితి ఉంది. అలాంటి విషయం ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక వాళ్ళు చాలా ఇబ్బందులు పడడంతో నిన్నటి రోజున మా అలిగేరి గ్రామ జన సైనికులు అందరూ కలిసి వాళ్ళు ఒకసారి పరామర్శించడానికి వచ్చి ఈ విధంగా ఒక వీడియో రూపంలో ఈ విధంగా పరిస్థితి ఉంది, ఎంతో కొంత ఒక ఆర్థిక సాయం చేస్తే వాళ్ళ కుటుంబానికి ఎంతో కొద్దిగా మేలు చేసిన విధంగా వాళ్ళ వీడియో రూపంలో చేశారు. దాన్ని మేమంతా వీడియో రూపం అన్ని గ్రూప్స్లోకి అన్నిట్లోకి ఫార్వర్డ్ చేశాము. ఎంతో వాళ్ళు తోచినంత ఒక గ్రామానికి ఒక పార్టీ పరంగా కాదు, ఒక జనసేన పార్టీ, ఒక టీడీపీ పార్టీ, ఇలా ఒక పార్టీకి మాత్రమే కాదు, మానవత్వంతో అందరూ వాళ్ళకు తోచినంత 100, 50, 200, 500 ఇలా అందరూ కలిసి వేయడంతో ఈరోజు ఆ మొత్తం 6000 రూపాయలను పాప శిరీషకి వాళ్ళ నాన్నగారు అయినటువంటి లక్ష్మణ్ గారికి ఇవ్వడం జరిగింది. ఇలానే ఇంకా మానవత్వం బతుకుందనే ఉదాహరణ ఈ డబ్బులు. ఇంకా ఇదే కాదు, వాళ్ళ గవర్నమెంట్ తరఫున మా వంతుగా ఆ పాపకి ఏదన్నా కాళ్ళకు ఆపరేషన్ చేసే విధంగా ఏమో మేము ప్రయత్నిస్తాము. ప్రతి ఒక్కరి ఈ వీడియోని అందరికీ షేర్ అయ్యే విధంగా, ఆ గవర్నమెంట్ చేరే విధంగా తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.